రాజకీయ పార్టీలు, పాలకులు ప్రజలకు అబద్ధాలు చెప్పినా వాళ్ళ పబ్బం గడుపుకుంటారు అన్నది జగమెరిగిన సత్యమే అయినా, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళ అధికారంలోకి రాకముందు మాట్లాడిన మాటలు, వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ చేతలు చూస్తే మరీ ఇంత జనాలకు ఈస్ట్ మ్యాన్ కలర్ చూపెడుతూ ఉన్నారు. అప్పుడు వీళ్ళ మాటలు ఏంటి, వీళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఇప్పుడు వీళ్ళ మాటలు ఏంటి, వీళ్ళ వీళ్ళ చేష్టలు ఏంటి, వీళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి, రెండింటికి సంబంధమే లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అన్నిటికీ పరిధికి లోబడి అప్పులు చేసినా కూడా, అప్పులు చేసి అన్ని సంక్షేమ పథకాలు ఎగ్జిక్యూట్ చేసిన మధ్యలో సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం కరోనా లాంటిది హ్యాండిల్ చేసుకుంటూ మరి, అండ్ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేపాటికి ప్రభుత్వ అకౌంట్లో వంద కోట్లు పెట్టుకొని మరి అంత పగడ్బందీగా వాళ్ళు పాలన చేసి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చిన సీన్ కట్ చేస్తే వీళ్ళు ఎన్ని మాటలు అన్నారు. శ్రీలంక, పాకిస్తాన్, వెనుజులా ఆర్థిక విధ్వంసం, ఇక్కడ ఏకంగా రాష్ట్రపతి పాలన పెట్టాలి, ఆంధ్రప్రదేశ్, రకరకాలుగా సీన్ కట్ చేస్తే జగన్ దిగిపోయి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఎక్కేసరికి ప్రభుత్వ అకౌంట్లో ఏడు వేల కోట్ల పైన ఉన్నాయి. పోనీ వీళ్ళు ఒక్క సంక్షేమ పథకం అమలు చేయలే, అప్పులు బడ్జెట్ లోపల ఈ రాష్ట్రం కోసం చేసే అప్పులని, అండ్ బడ్జెట్ బయట అమరావతి పేరు మీద చేసినటువంటి అప్పులు, అది బడ్జెట్ బయట, అవి గొప్పగా బడ్జెట్ బయట చేసే అప్పులను కానీ గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారండి. ప్రపంచ బ్యాంకుల దగ్గర నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర నుంచి, జర్మన్ బ్యాంకుల దగ్గర నుండి, హడ్కో నుండి వేల కోట్ల అప్పులు. ఈ స్థాయిలోన ఒక్క మంగళవారం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వెళ్ళి వెయ్యి కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి ఆడ అప్పు తెచ్చుకుంటే ఆ మంగళవారం అప్పు వారం అని ఇంతలో అక్షరాలతో పెడుతూ ఉంది వీళ్ళు పత్రికలు, వీళ్ళు టీవీ ఛానళ్ళు అట. మంగ మంగళవారం అప్పు వారం అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మంగళవారం అప్పు తీసుకురావడం వల్ల క్రియేట్ ఏమంటారు, వీళ్ళ రికార్డులు వీళ్ళే తిరగరాసుకుంటూ ఉన్నారు. ఒక ఫస్ట్ మొదలెట్టారు, ఒక మంగళవారం అయితే వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు తీసుకొచ్చే దగ్గర, తర్వాత మూడు వేల కోట్లకు పెరిగాయి, నాలుగు వేల కోట్లు పెరిగాయి, ఐదు వేల కోట్లు పెరిగాయి, ఆరు వేల కోట్లకు పెరిగాయి ఒక మంగళవారం చేసే అప్పు. ఈసారి మళ్ళీ ఈ మంగళవారం జూన్ మూడో తేదీ మంగళవారం మూడు వేల కోట్ల సారీ ఏడు వేల కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేయబోతున్నారు. ఆర్బీఐ నోటిఫై చేసింది ఏడు వేల కోట్లు ఒక మంగళవారం. దేనికి ఖర్చు పెడుతున్నారంటే ఏమో ఎవరికి తెలుసు, మీకు తెలుసా, నాకు తెలుసా. ఇన్ని రోజులు దేనికి ఖర్చు పెట్టారు, ఇప్పుడు దానికే ఖర్చు పెడతారు. ఏముంది అందులో? ఇన్ని రోజులు దేనికి ఖర్చు పెట్టారో ఇప్పుడు దానికే ఖర్చు పెడతారు. ఏడు వేల కోట్లట. తొమ్మిదేళ్ల కాల వ్యవధికి వెయ్యి కోట్లు, పదకొండేళ్ల పదకొండేళ్ల కాల వ్యవధికి పదహైదు వందల కోట్లు, పన్నెండు ఏళ్ల కాల వ్యవధికి పదహైదు వందల కోట్లు, పదమూడు ఏళ్ల కాల వ్యవధికి పదహైదు వందల కోట్లు, పద్నాలుగు ఏళ్ల కాల వ్యవధికి పదహైదు వందల కోట్లు.
ఈ కొత్త ఆర్థిక సంవత్సరం అంటే ఈ ఏడాది, ఈ కొత్త ఆర్థిక ఏడాది రెండు నెలలు తిరగకముందే ఇరవై వేల కోట్ల అప్పు, పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్ల అప్పు, పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్ల అప్పు ఈ కొత్త ఏడాది రెండు నెలలు కాకముందే. వీళ్ళ రికార్డులు వీళ్ళేనా? వీళ్ళు అప్పుడేం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడారు? అప్పుడే బా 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 నిజంగా ఎన్ని అన్నారా నిజంగా అప్పుడు. ఇప్పుడు చూడండి, అప్పుడు బ్యానర్ హెడ్డింగ్ వెయ్యి కోట్లకు బ్యానర్ హెడ్డింగ్ పెట్టినటువంటి పత్రికలు ఏడు వేల కోట్లకు మూల ఒక రెండు లైన్ల వార్తగాని రాయట్లే. వీళ్ళంట బాధ్యతల గురించి, రాష్ట్రం గురించి మాట్లాడతారు. ఇట్లాంటి వాళ్ళు అందరి చేతుల్లో వ్యవస్థలు ఉంటే ఏంది పుట్టగోస ఏ రాష్ట్రాలైనా బాగుపడేది.